30 రూపాయలకి ఈ కాలంలో టిఫిన్ కూడా రాదు. అలాంటిది కరీంనగర్ చెందిన కన్నయ్య అనే వ్యక్తి టీచర్ మెస్ పేరుతో 30 రూపాయలకి భోజనం పెడుతున్నారు. పార్సల్ తీసుకెళ్తే 30 రూపాయలు భోజనం పెడుతున్నారు. అదే హోటల్లో కూర్చొని తింటే 50 రూపాయలు తీసుకుంటున్నారు. వెజ్లో అయితే పప్పు, చారు, పాలకూర, పెరుగు, ఫ్రై, పచ్చడి ఇస్తున్నారు. నాన్ వెజ్ అయితే వంటకాలలో 100 రూపాయలే తిన్నంత భోజనం పెడుతున్నారు. ఇంత తక్కువలో అన్నం పెట్టడానికి కారణం ఏంటని లోకల్ 18 పలకరించగా, తను గత 5 సంవత్సరాల నుంచి హీరో సోను సూద్ను ఆదర్శంగా తీసుకొని ప్రతి మంగళవారం తను ఉచితంగా 500 మంది వరకు ఉచిత భోజనం పెడుతున్నాడు. మిగతా వారాల్లో కూడా చాలామంది భోజనం కోసం మా దగ్గరికి వస్తున్నారు. అలాంటి వారి ఆకలి తీర్చడం కోసం తక్కువ ధరలోనే టీచర్ మెస్ను స్థాపించానని కన్నయ్య తెలిపారు. ఈ చుట్టుపక్కల అత్యధిక హాస్పిటల్ ఉండడంతో రోగులు వారితో పాటు వచ్చే వాళ్ళు ఆకలితో ఉంటారు కాబట్టి అలాంటి వారి ఆకలి తీర్చాలనే తపనతో తనకేం రూపాయి మిగలకుండా అన్నం పెడుతున్నానని నిర్వాహకుడు కన్నయ్య పేర్కొన్నాడు. కన్నయ్య మొదటి నుంచి మటన్ షాప్ కొట్టును నిర్వహిస్తున్నాడు. అందులో నుంచి వచ్చిన డబ్బులతోనే ప్రతి మంగళవారం ఉచిత భోజనం పెడుతున్నాడు. మిగతా వారాల్లో కేవలం 30 రూపాయలు మాత్రమే తీసుకొని పార్సల్ ఇస్తున్నారు. ఇలాంటి కాలంలో కూడా ఇంత మంచి దయనీయులు ఉన్నారంటే కేవలం సోను సూద్ ఆదర్శంగా తీసుకుని ఇవన్నీ చేస్తున్నానని తెలిపారు. నేను చేసిన సేవ సోను సూద్ వరకు వెళ్ళాలని, సోను సూద్ను ఒక్కసారైనా జీవితంలో కలవాలని కోరుకుంటున్నానని పేర్కొన్నాడు కన్నయ్య.
మాకు ప్రతి మంగళవారం సోను సూద్ పేరు మీద అన్నదాన కార్యక్రమం అయితే చేయబడడం జరిగింది. అదే క్రమంలో అందరూ ఇక్కడ హాస్పిటల్ ఏరియా కాబట్టి అందరూ పేషెంట్లు ఉండి ప్రతిరోజు వచ్చి భోజనానికి ఇబ్బంది పడితే చూడలేక మేము టీచర్ మెస్ అనేది పెట్టడం జరిగింది. 30 రూపీస్కే మా దగ్గర రైస్ పార్సల్ దొరుకుతుంది. ఇంత ధర తక్కువగా ఇచ్చడానికి కారణం ఏంటంటే పేషెంట్లు చాలా పేషెంట్లతో వచ్చిన వాళ్ళు చాలా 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 ఆకలితో ఇబ్బందితో అవస్థలతోని పేషెంట్లను తీసుకురావడం జరుగుతుంది. వాళ్ళకు ఒక సేవా గుణంగా మనము వాళ్ళకు భోజనము అందించాలన్న ఉద్దేశంగానే 30 రూపీస్కు పార్సల్ రైస్ ఇవ్వడం జరుగుతుంది. నాలుగు తీర్ల కాయగూరలతోని కర్రీసు, పప్పు చారు వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. టీచర్ మెస్ అంటే ఒక టీచరే ప్రతి ఒక్క దానికి కారణము. ఒక మనిషి భవిష్యత్తును తీర్చిదిద్దడం కూడా టీచర్ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి రైస్ కూడా ఒక పేషెంట్లకు కూడా మనం అందించడం తక్కువ రేట్ల ఒక వాళ్ళ ద్వారా లాభం ఆశించకుండా చేయడం జరుగుతుంది. కాబట్టి ఒక టీచర్ అంటే అన్నిటికీ తల్లి తర్వాత అన్నిటికీ టీచరే తొలి అడుగు అని మేము భావించి టీచర్ అనేది ఉంటేనే బాగుంటుందని టీచర్ అని పేరు పెట్టడం జరిగింది. పార్సల్ అయితే ఒక 200 250 మంది దాకా పార్సల్ తీసుకోవడం జరుగుతుంది. ఒక సేవా దృష్టితో భావించి మేము 30 రూపాయలకు తక్కువలో క్వాలిటీగా అందిస్తున్నాం.
అలా కస్టమర్ కూడా మాట్లాడుతూ ఈ కాలంలో 30 రూపాయలకు టీ కూడా రావడం లేదు. అలాంటిది కరీంనగర్ ఆదర్శ బోర్డు దగ్గర కన్నయ్య అనే మటన్ కొట్టు నిర్వాహకుడు 30 రూపాయలకే తిన్నంత భోజనాన్ని పార్సల్గా ఇస్తున్నాడు. ఒకవేళ ఇదే హోటల్లో కూర్చొని తింటే 50 రూపాయలు మాత్రమే తీసుకుంటున్నారని తెలిపారు. అదే వేరే హోటల్కి వెళ్తే 150 రూపాయలకు ఫుల్ మీల్స్ మాత్రమే దొరుకుతుంది. అలాంటి టీచర్ మెస్ వాళ్ళు 30 రూపాయలతోనే అందరి ఆకలి తీరుస్తున్నారు. ఈ కాలంలో ఇంత తక్కువ భోజనం పెట్టడం చాలా గ్రేట్ అని కస్టమర్లు కూడా అంటున్నారు.
టీచర్ మిస్ అనేది చాలా రుచికరమైన భోజనంతో జరుగుతుంది, ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. 30 రూపాయలు ఎక్కడ దొరకది. ఈ కాలంలో 30 రూపాయల ఫుడ్ దొరకడమే కష్టం. అలాంటిది ఇక్కడ టీచర్ మిస్ లో 30 రూపాయలకు పప్పు, చారు, అన్నము దొరుకుతుంది. అలాగే భోజనం చేయడానికి 50 రూపాయలు తీసుకుంటా. అంటే 20 రూపీస్ చార్జెస్. అంటే నీకు 3 కర్రీలు, అంటే ఒకటి కాకరకాయ, ఒకటి బెండకాయ, ఒకటి నీకు పాలకూర పప్పు. ఈ 3 కర్రీస్ వేసి ఎక్స్ట్రా పప్పు చారు ఈ రైస్ తో పాటు కడుపు నిండా భోజనం పెడుతున్నారు. ఈ రేట్ లో ఎక్కడ దొరకాయండి, కరీంనగర్ ఎక్కడైనా వెతకండి దొరకది. అలాగే ఈ పేషెంట్ ఇక పక్క ముందు హాస్పిటల్స్ ఉన్నాయి. హాస్పిటల్స్ అందరు పేషెంట్ అందరు ఇక్కడికి వచ్చి తింటారు. అందరు వచ్చి రుచికరంగా మంచిగా తృప్తిగా తిని పోతుండ్రు. వాళ్ళ రెస్పాన్స్ కూడా మంచిగా ఉంది. మాకు కూడా వచ్చి మేము వచ్చి తింటున్నాం. ఇక్కడ బాగుంటుంది, తినడానికి టేస్ట్ ఉంటుంది. అలాగే నాన్ వెజ్ కూడా ఉన్నది ఇక్కడ. బోటి చికెన్ కూడా దొరుకుతుంది. బోటి తింటే 100 రూపాయలు, కర్రీ పార్సల్ 50 రూపాయలు తీసుకుపోతాను. మంచి టేస్ట్, ఇంట్లో వండుకొని తిన్నట్టు ఉంటది. ఒక్కసారి వచ్చి టేస్ట్ చేయండి, మీకే తెలుస్తుంది. మేము కూడా చేస్తున్నాం, రోజు వస్తున్నాం, తింటున్నాం. చాలా ఫేమస్, రుచికరం, ఇంట్లో వండుకున్నట్టే ఉన్నది.
ఫుడ్ కూడా క్వాలిటీ మంచి రైస్తో అన్నం పెడుతున్నారు. మీరు కూడా 30 రూపాయల భోజనం చేయాలనుకుంటే కరీంనగర్ ఆదర్శ బోర్డు ఆపోజిట్లో కన్నయ్య మటన్ కొట్టు షాప్ పక్కన టీచర్ మెస్ ఉంటుంది. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఇక్కడ 30 రూపాయల భోజనం ట్రై చేయండి.